హాయ్ అండి, welcome back to Jhansi vlogs. ఈరోజైతే వీడియోలో చూపించబోతున్నాను mango Ice Cream అండి. చాలా అంటే చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. ఈ సమ్మర్లో అయితే మ్యాంగోస్ మనకి ఎక్కువగా దొరుకుతాయి కాబట్టి mango Ice Cream ఇలా ఈజీగా చేసుకోండి. ఇంట్లోనే మనం ఈజీగా ఇలా చేసేసుకోవచ్చు. ఐస్ క్రీమ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంకా సింపుల్గా చేసేసుకోవచ్చు. పిల్లలు ఇంకా అంత మాట సమ్మర్ అంటే ఐస్ క్రీమ్ అడుగుతారు కాబట్టి ఇంకా ఎలా చేయాలో మనం చూసేద్దాము. త్రీ మ్యాంగోస్ అయితే వాటర్లో వేసి పక్కన పెట్టానండి. ఇంకా ఒక కడాయి తీసుకుని మిల్క్ అయితే టూ కప్స్ అయితే తీసుకున్నాను. దీంట్లోనే sugar one by three cup తీసుకున్నాను. మిల్క్ పౌడర్ అయితే వన్ బై ఫోర్త్ కప్ తీసుకున్నానండి. కార్న్ఫ్లోర్ అయితే వన్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఈ మూడు మిక్స్ చేసుకుందాము పాలల్లోని. ఎక్కడ ఉండలు లేకుండా మొత్తం అంతా పాలల్లో కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. చూడండి, పాలల్లో బాగా కలిసిపోయాయి అన్ని పౌడర్స్ అయితేని. ఇంకా గ్యాస్ మీద పెట్టేసుకుని పాలు అయితే మరగబెట్టుకుందామండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పాలన్నీ చిక్కపడే వరకు మరిగించుకోవాలి. దీంట్లోనే నేను కుంకుమ పువ్వు వేస్తున్నానండి. ఇది ఆప్షనల్ మాత్రమే, కానీ వేస్తే చాలా బాగుంది. చూడండి, పాలన్నీ చిక్కబడిపోతున్నాయి. ఇలాగ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటే ఛాన్స్ ఉంటుంది. ఇదే కొంచెం ఎక్కువ టైం పడుతుందండి పాలు మరిగించుకోవటం, కానీ మా ప్రాసెస్ అంతా ఈజీగా అయిపోతుంది. ఐస్ క్రీమ్ చేసుకునేటప్పుడైతే ఇదే ఎక్కువ టైం పట్టింది. పాలన్నీ చిక్కబడిపోయాయి. ఇంకా దింపేసుకుని పక్కన పెట్టుకుందాము. పక్కన పెట్టుకున్నాక కూడా కొంచెం కలుపుతూ ఉండాలి. ఇంకా మ్యాంగోస్ అయితే ఇంకా తొక్క తీసేసుకుని మిక్సీ జార్లోకి ఇలా కట్ చేసేసుకుంటున్నాను పీసెస్ కింద. మ్యాంగోస్ అయితే బాగా పండినవండి, చాలా బాగుంది ఐస్ క్రీమ్ అయితేని. ఇంకా మిక్సీ పట్టేసుకున్నాను మ్యాంగోస్ అయితేని. ఇంకా మనం ఈ పాలు మిక్చర్ అయితే వేసేస్తున్నాము. ఈ పాల మిగడంతా వేసేస్తున్నాను. ఇది వేసి మిక్సీ పట్టుకుందాము. పాల మీద మీగడ కూడా నేను ఫ్రిడ్జ్లో పెట్టుంచానండి, అది కూడా ఒక స్పూన్ వేస్తున్నాను. ఇంకా మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, మిక్సీ పట్టేసాను, చాలా బాగుంది. ఈ టైంలోనే తినాలనిపిస్తుంది, చాలా బాగుంది. ఇలాగా స్మూతీగా మిక్సీ పట్టుకోవాలి. ఇంకా ఒక బాక్స్లోకి అయితే వేసేసుకుంటున్నానండి. ఓ బాక్స్లోకి వేసుకుని టూ అవర్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను నేను. చూడండి, టూ అవర్స్ తర్వాత తెచ్చేసాను నేను ఫ్రిడ్జ్లో ఉంచి. ఇది మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. టూ అవర్స్ అయితే ఫ్రిడ్జ్లో ఉంచాను, మళ్ళీ మిక్సీ పట్టుకుంటున్నాను.
చూడండి, ఇంకో మిక్సీ పట్టేసాను. ఇలాగా ఇందాకటి మీద కొంచెం ఎక్కువ క్వాంటిటీ అనిపించింది నాకు. మళ్ళీ మిక్సీ పట్టిన తర్వాత ఇది మనం బాక్స్లోకి అయితే వేసేసుకుందాము. మొత్తం అంతా స్ప్రెడ్ చేసేసుకుని ఐస్ క్రీమ్ లాగా దీంట్లోకి బాదం, జీడిపప్పు చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి వేసుకుంటున్నాను. కేసరి పలుకులు కూడా వేసుకుంటున్నానండి. ఇది ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టాను. చూడండి, ఐస్ క్రీమ్ అయితే ఇలాగ అయింది. ఇంకా మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము. అల్యూమినియం రేఫర్ అయితే చుట్టు పెడుతున్నానండి. అల్యూమినియం రేఫర్ పెట్టుకుని మూత పెట్టుకుని ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఓవర్ నైట్ తర్వాత నేను మార్నింగ్ తీసానండి. చూడండి, ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంది. చూడండి, టెక్చర్ గట్ట చాలా బాగా కుదిరింది. చాలా టేస్టీగా కూడా ఉంది. మనం సింపుల్గానే చేసుకోవచ్చు. పాలంటే మరిగించటమే ఎక్కువ టైం పట్టింది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.